ఏమండి, ఇటెక్కడికి వెళ్తున్నారు?
ఇన్నాళ్ళు కళ్ళు మూసుకుపోయాయి, ఇవాళే కళ్ళు తెరుచుకున్నాయి. మా అమ్మాయి ఇంటికి వెళ్తున్నాను.
వాళ్ళిద్దరూ ఇప్పుడే గుడికి వెళ్తా ఉంటూ వెళ్ళారు.
అలాగా?
తాళం చెవులు నా చేతికిచ్చి వెళ్ళారు. మీరు ఇంట్లో కూర్చొని నేను వెళ్ళి పిలుచుకొస్తాను, వెళ్ళండి.
పర్వాలేదు, వాళ్ళు వచ్చాక వెళ్తాను. ఆ తాళాలు ఇవ్వు. నేను వచ్చిన వేళ విశేషం. అల్లుడు కూతురు కోవిలికి వెళ్ళారు. చాలా శుభశకనం. నన్ను చూసి ఆశ్చర్యపోతారు.
ఈ మనిషిని మీరు చూసారా?
లేదండి, చూడలేదండి.
నువ్వు చూసావా?
లేదు. లేదండి.
రే, పరిగెత్తుకొస్తున్నావు?
మీకోసమేనండి.
ఎందుకురా?
గాంధీ కొడుకుని ఎత్తుక్కుంటూ ఎవడో వచ్చాడండి.
ఎవడ్రా?
రౌడీగా ఉన్నాడు.
ఎవరయ్యా నువ్వు? గాంధీ గారి కొడుకుని ఎందుకు వెతుకుతున్నావు?
వాడిని చంపడం కోసం వెతుకుతున్నా.
నాతో రా, వాడెక్కడున్నాడో చూపిస్తా. అదే వాడిల్లు.
గుండాలతో వాడిని చంపిస్తాను. సరే పొండి.
అంతా శుభంగా జరుగుతుంది.
బాలు బాలు, రుక్మిణి వాళ్ళ నాన్న మీ ఇంటికి వస్తుంటే నేను తాళం చెవులు ఇచ్చి ఆయన ఇంట్లో ఉండమన్నాను. వచ్చే దారిలో ఆ రోజు ఒక ఖైదీని కొట్టి పోలీసులకు అప్పగించావే.
గొడ్ల గోపులం ఉంటాడే.
అవును, వాడు నీ ఫోటో పట్టుకుని ఊళ్ళో అందరినీ ఎంక్వైరీ చేస్తున్నాడు.
చూద్దాం పద. ఎవడ్రా నువ్వు?
ఎవడైతే నీకేంట్రా?
ఆ ఖైదీ నీ గురించి ఎందుకు వెతుకుతున్నాడో తెలుసుకోవాలి బాలు.
అక్క అక్క, మీ నాన్న నిన్ను చూడ్డానికి మీ ఇంటికి వచ్చారు. ఆయన ఎవరో నలుగురు మనుషులు గట్టిగా పట్టుకుని కొడుతున్నారు.
ఎవరు?
ఎవరో రౌడీల్లా ఉన్నారు.
గురు, నువ్వు వెళ్ళి పోలీసులు తీసుకురా, నేను వాళ్ళ సంగతి చూస్తాను.
రామరా.
బతికే ఉన్నావా? అరే, నా పని అయిపోయింది అనుకున్నా, ఇంకా బాకీ ఉందా? బ్రదర్స్ వేసేయండిరా.
వద్దు, నన్నెవరూ కాపాడాలనుకోవద్దు. ఎప్పుడైతే కట్టుకున్న పెళ్ళం, నా కన్న కూతురు, తోడబుట్టిన వాళ్ళు, వీళ్ళెవరి రక్తం చేరకుండా ఒక ఒక పశువుల కాపరి రక్తం నా రక్తంలో చేరిందో అప్పుడు జాతి భేదం ఎందుకు? ఏ జన్మలో చేసిన పాపము నాకు కొరివి పెట్టడానికి కొడుకు లేడు. నేను చస్తే ఆ బడి పంతుల కొడుకు నా అల్లుడే నాకు కొరివి పెట్టాలి.